V one వార్తలకి స్వాగతం. జల్లాపల్లి ఆబాది ప్లాట్ల లొల్లిఅర్హులై ఉన్న తమకు సెక్రటరీ న్యాయం చేయడం లేదు. ఖాళీ ప్లాట్లకు తగిన ధృవపత్రాలు ఇస్తుంది, మాకు మాత్రం ఇవ్వడం లేదు. రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మగా గ్రామ కార్యదర్శి డబ్బులు తీసుకుంటూ అక్రమ పట్టాలు చేస్తోంది. బడాబాబులు బడా నాయకులు జోరుగా కబ్జాలు చేసుకుంటూ ఉంటే వారికి సహకరిస్తున్న గ్రామ కార్యదర్శి ప్లాట్లలో భారీగా అవినీతి ఉంది. నిజామాబాద్ జిల్లా పా పొతంగల్ మండలం జల్లపల్లి ఆబాది గ్రామంలో గత సుమారు పద్దె పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం నిరుపేదల కోసం సుమారు మూడు వందల ఫ్లాట్లు నిరుపేద ప్రజల కోసం పంపిణీ చేసింది అని విమర్శలు. అయితే ఇలాంటి ఫ్లాట్లలో భారీగా అవినీతి అక్రమాలు జరిగాయి అని బడాబాబులను ఇష్టానుసారంగా డబ్బులు తీసుకుంటూ ఇష్టం వచ్చిన వారికి అమ్ముకుంటున్నారని, అదేవిధంగా వారి వారి కుటుంబ సభ్యులపై వారి వారి పేర్లపై అధిక సంఖ్యలో ప్లాట్లు కబ్జా చేసుకుని గ్రామ కార్యదర్శి సహకారంతో అక్రమ పట్టాలు చేసుకుంటున్నారని, దీనికి గ్రామ కార్యదర్శి సపోర్ట్ చేయడం చాలా దారుణమని సామాజిక కార్యకర్త హకీంతో పాటు ప్రజలు విమర్శన చేస్తున్నారు. అర్హులై ఉన్న పట్టాలు ఉన్నవారికి ధృవపత్రాలు ఇవ్వకుండా పక్కనే ఉన్న వారికి డబ్బులు తీసుకుని ఖాళీ ఫ్లాట్లకు ధృవపత్రాలు ఇస్తున్నారని మండిపడ్డారు. భారీగా అవినీతి అక్రమాలు ఉన్నాయని, అర్హులైన వారికి డబ్బులు ఇవ్వకపోతే తగిన ధృవపత్రాలు ఇవ్వడం లేదని అన్నారు. రాజకీయ నాయకులు బడాబాబుల చేతిలో గ్రామ కార్యదర్శి కీలుబొమ్మగా మారారు అని వారి మాటలు విని లంచం తీసుకుంటూ అర్హులైన పట్టాలు ఉన్న వారికి న్యాయం చేయడం లేదని మండిపడ్డారు.
లేకుంటే మేము తీర్మానం అయింది మేము ఇయ్యమంటే ఎవరి ఆస్తి మీద తీర్మానం ఎట్లా చేస్తారు? ఆ తీర్మానం చేస్తే దాని చట్టం ఏంటిది? దానికి జీవో ప్రకారం ఆ జీవో కాపీ, తీర్మానం కాపీ మాకు ఇవ్వాలి. ఇ- ఇస్తేనే మేము కోర్టుకనే వెళ్తాం, కలెక్టర్ దగ్గరనే ఎక్కడ వెళ్తాం. మీకు ఏ జీవో ప్రకారం మీరు రిజర్వేషన్ పాస్ చేస్తారో, ఏ విధంగా మీరు తీర్మానం చేస్తారో మాకు కావాలి. మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో శ్రీ పోచారం శ్రీనివాస ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు నాలుగు వందల మందికి ఇంటి ప్లాట్స్ పంచడం అయింది. అప్పుడు చాలా అడవిగా ఉండే, డెవలప్మెంట్ కాలే.
हमारे नाम पे नहीं करे, खाली बोल दिया होगा ऐसा है बोल के, अभी नहीं करे।
वो तो secretary secretary
पट्टा वो सब है, देखे भी तीस पैंतीस साल हो रहा, बंद के देते बंद के देते बोले घर उधर वो कुछ भी नहीं अभी तक उसी पड़ी पड़े हुआ है ऐसा।
हम्म
अब वो हाँ मैडम कर रहे नहीं, कुछ भी नहीं, वो बोल बोल के थके उनको।
सेक्रेटरी मैडम नहीं कर रहे बोलो जी।
कितना साल हो रहा?
तीस पैंतीस साल हो रहा,
हम्म
चार साल हो।
हाँ चार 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 पाँच साल होगा।
क्या बोल रहे, क्यों नहीं कर रहे? क्यों नहीं कर रहे साहब?
अब क्यों नहीं कर रहे बोले तो अब घर बनो बोल को बोल रहे, अब घर बनने को पैसे नहीं, बस पैसे दिए तो करना पड़ता सब।
తర్వాత డెవలప్మెంట్స్ అయినాయి.
అందరితో పాటు మసూద్ ఖాన్ అతను కూడా plot number one twenty one allot చేయడం అయినది. వీళ్ళు కూడా ఇల్లు కట్టుకోవడము ఏదో చేయాలని మోటివేషన్ కొరకు పంచాయత్ గ్రామ పంచాయతీ చుట్టూ తిరుగుతున్నారు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. మరి ఇక్కడ సెక్రటరీ మేడం వాళ్ళకు మోటివేషన్ చేయడం లేదు. ఏమన్నా అంటే నాకు తెలియదు, సర్పంచ్లకు అడగండి అంటది. ఇప్పుడైతే సర్పంచ్ కూడా లేరు. మరి ఆమె ఇష్టమేమో ఇష్టం వచ్చిన మాట్లాడడం చేయడం. ముందు ఇల్లు కట్టమంటే ఎట్లా కడతారు? చట్ట ప్రకారం ముందు మోటివేషన్ కావాలి, మోటివేషన్ తర్వాత పర్మిషన్ కావాలి, పర్మిషన్ తర్వాత ఇల్లు కడతారు. నువ్వు పర్మిషన్ ఇయ్యవు, మోటివేషన్ చేయవు, ఇల్లు కట్టేసిన తర్వాత వాళ్ళు కేసులు బుక్ చేసేందుకు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రజలకు సతాయిస్తుంది. వీళ్ళే కాక దాదాపు ఇంకా వంద ప్లాట్లు ఉన్నాయి. ఇష్టం వచ్చిన వాళ్ళు కబ్జా చేసుకొని ప్లాటుల్లో వస్తే వాళ్ళకు భయపెడుతూ అమ్మేస్తారు. మరి నీ అధికారం అంటే సెక్రటరీ ఇన్వాల్వ్ లేకుండా ప్లాట్లు ఎట్లా అమ్ముడుపోతున్నాయి?
है बताए सो पैंतीस साल होगा।
ఏ అయితే ఏ ఏ జీవో ప్రకారం ఉంది? ముందు నైన్టీన్ బ్రాకెట్ ఏ సెక్షన్ ప్రకారం ప్లాట్ మోటివేషన్ చేయాలి, తర్వాత పర్మిషన్ ఇవ్వాలి, తర్వాత ఆమె ఇవ్వాలి. ప్లాట్ మోటివేషన్ చేస్తే దానికి నామినల్గా ప్లాట్ ఫీజు కట్టి రసీదు ఇవ్వాలి. ఈమె ఏం లేదు, నా ఇష్టం, నేను చెప్తే మీరు ఏం చేసారు, మీరు ఏం చేసుకుంటుర్రు, అప్పటి నుంచి ఏం చేస్తుర్రు? నేను అంటే నువ్వు నువ్వు సెక్రటరీ ఇప్పుడు వచ్చినావు కానీ నువ్వు సెక్రటరీ కదా, సెక్రటరీకి బాధ్యత లేదా? సెక్రటరీ బాధ్యత వహించదా? సెక్రటరీ పని ఏంటిది? సర్పంచ్ పని మోటివేషన్ చేయడం, సర్పంచ్ పని పర్మిషన్ ఇవ్వడం, సెక్రటరీ ట్యాక్సులు వసూలు చేయదా? మరి గవర్నమెంట్కి గండి కొట్టే ప్లాన్ ఈమెకెందుకు? లంచగొండితనం, నాయకులతో కుమ్మకై లంచాలకు ఆశపడి వాళ్ళు ఉంటేనే నేను చేస్తా అంటే ఈమె పక్కా ఒక్కొక్కళ్ళకు పైసలతోనే ఆశపడి ఈమె ఈ మాటలు మాట్లాడుతుంది. కాబట్టి ఈమెపై తగిన చర్య తీసుకొని చట్ట ప్రకారం వాళ్ళకు మోటివేషన్ చేయాలని నేను మాట మాటికి కోరుతున్నాను. వన్ ట్వంటీ టూ ఉంది, వన్ ట్వంటీ ఉంది. వాళ్ళకు ఆల్రెడీ మోటివేషన్ చేసింది, వాళ్ళకు అలాట్మెంట్స్ ఇచ్చింది, వాళ్ళకు రసీదు కూడా చింపించేసింది. మరి వాళ్ళకి ఇస్తుంది, ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తుంది, ఇష్టం వాళ్ళకి ఇవ్వదు. ఆమె తన రాజ్యం అన్నట్టు నడిపిస్తున్నది. కాబట్టి డిపిఓ కానీ ఎండిఓ కానీ ఇలాంటి విషయాల్లో చర్య తీసుకొని కంపల్సరీ ఈ సెక్రటరీ మేడం వైపుపై చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. చర్య తీసుకోకుంటే ఈ వంద ప్లాట్ల మీద ఆమె ఒకవేళ మోటివేషన్ చేయకుంటే నేను నిరాహార దీక్ష అయినా కూర్చొని వీళ్ళకు కంపల్సరీ ప్లాట్ మోటివేషన్ డిపిఓల ద్వారా చేపిస్తాను, ఎట్లయినా చేపిస్తాను. కానీ సెక్రటరీ మేడం మాత్రం ఇచ్చేది లేదు. ఆమె ఇష్టానుసారంగా నడిపిస్తుంది. పదిసార్లు చెప్పినాం, ఉల్టా నాకే నేను ఫోన్ చేస్తే నాకే అంటే అది సర్పంచ్ ఉన్నప్పుడు ఏం చేసుకున్నా అంటే నాకే ఆ విషయం చెప్తే మరి సామాన్య ప్రజలకు ఆమె ఎంత రఫ్గా మాట్లాడుతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇట్టి విషయం జిల్లా కలెక్టర్ కానీ డిపిఓ కానీ ఎండిఓ కానీ కూడా గ్రహించాలి. ఆమె చాలా బిహేవ్ చాలా బాగాలేదు, రఫ్గా మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు వస్తుంది, భయపెడుతుంది. ఏదన్నా అంటే నేను రెడీ ఉద్యోగిని, మీరు ఏమైనా చేస్తే మీకు కేసులు పెడతా అని వాళ్ళకు ప్రజలకు భయభ్రాంతులు చేస్తున్నది. కాబట్టి ఇట్టి విషయం గమనించి వెంటనే మసూద్ ఖాన్ ప్లాట్కి మోటివేషన్ చేయాలి. ఇతనితో పాటు దాదాపు వంద ప్లాట్లు మిగిలి ఉన్నాయి, వాళ్ళందరికీ పిలిచి మోటివేషన్ చేయాలి. మోటివేషన్ చేయకుంటే మేము ఏ యాక్షన్ తీసుకోవాలో, మేము ఎక్కడ పోవాలో, ఎట్లా చేయాలో అన్నీ చేస్తామని మేము మనవి చేస్తున్నాం.